పొడ, తెల్ల పొడ, నల్ల పొడ, దురద పొడ, బొల్లి మచ్చలను తగ్గించే మందు. కావలసిన పదార్థాలు: వేపాకు, పసుపు కొమ్ములను తెచ్చుకొని దంచి ఇలా పసుపును సిద్ధం చేసుకోవాలి. కరక్కాయ చూర్ణము. కరక్కాయ చూర్ణము నాటు మందుల దుకాణాల్లో దొరుకుతుంది. కరక్కాయ చూర్ణము ఉపయోగించే విధానం: వేపాకును నూరి రసం తీసుకొని కొంచెం పసుపు, కొంచెం కరక్కాయ పొడి వేసి కలిపి పొడ, తెల్ల పొడ, నల్ల పొడ, దురద పొడ, బొల్లి మచ్చలు వంటి సమస్యలున్న చోట రాసి పదిహేను నిమిషాల తర్వాత కడిగేయాలి. ఇలా క్రమం తప్పకుండా తగ్గే వరకు చేస్తూ ఉండాలి.